దిన ఫలాలు జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేష రాశి వారికి వ్యాపారాల్లో లాభాలపరంగా అనుకూల పరిస్థితులు ఉంటాయి. వృషభ రాశి వారి ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మిథున రాశి వారికి ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. మేష రాశి మొదలు మీన రాశి వరకు పన్నెండు రాసుల వారికి సోమవారంనాటి రాశిఫలాలు ఎలా ఉన్నాయంటే, మేషం అశ్విని, భరణి, కృత్తిక ఒకటి. ఆర్థికాభివృద్ధికి సమయం బాగా అనుకూలంగా ఉంది. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. వృత్తి, ఉద్యోగాలు ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. వ్యాపారాల్లో లాభాలపరంగా అనుకూల పరిస్థితులు ఉంటాయి. సాధారణంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా సఫలం అవుతుంది. ఆరోగ్యం నిలకడగా సాగిపోతుంది. నిరుద్యోగులకు అరుదైన ఆఫర్లు అందుతాయి. ఆర్థిక సంబంధమైన సమస్యలు బాగా తగ్గుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. వృషభం, కృత్తిక రెండు, మూడు, నాలుగు, రోహిణి, మృగశిర ఒకటి, రెండు. ఆదాయం బాగానే వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మొత్తం మీద ఆదాయ ప్రయత్నాల మీద దృష్టి పెడతారు. వృత్తి, ఉద్యోగాల్లో బాధ్యతలు పెరిగినా ఆశించిన ఫలితం ఉంటుంది. ఇంటా బయటా అనుకూలతలు పెరుగుతాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వ్యాపారాలు లాభసాటిగా ముందుకు సాగుతాయి. చేప అట్టిన పనులు కొద్ది శ్రమతో పూర్తవుతాయి. పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. మిథునం, మృగశిర మూడు, నాలుగు, ఆర్ద్ర, పునర్వసు ఒకటి, రెండు, మూడు. ఆదాయం బాగా పెరుగుతుంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఉద్యోగంలో హోదా పెరిగే అవకాశం ఉంది. వృత్తి, వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి. పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన సమాచారం అందుతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభిస్తుంది. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. సోదరులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కార దిశగా సాగుతుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. కర్కాటకం, పునర్వసు నాలుగు, పుష్యమి, ఆశ్లేష. ఆదాయంలో కొద్దిపాటి వృద్ధి ఉంటుంది. రావలసిన సొమ్ము కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. వృత్తి, ఉద్యోగాలు బాగా అనుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగపరంగా కొత్త అవకాశాలు అందుతాయి. వ్యాపారాలు లాభదాయకంగా పురోగమిస్తాయి. బంధుమిత్రులకు ఆర్థికంగా సహాయపడతారు. ఇంటా బయటా అనుకూలతలు పెరుగుతాయి. అనుకున్న పనులన్నీ త్వరితగతిన పూర్తవుతాయి. ప్రయాణాలు బాగా అనుకూలంగా సాగిపోతాయి. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. సింహం, మఖ, పుబ్బ, ఉత్తర ఒకటి. అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది.
సాధారణంగా ఏ ప్రయత్నమైనా సానుకూలపడుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో ఆశించిన పురోగతికి అవకాశం ఉంది. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగిపోతాయి. సొంత ఇంటి కోసం తీవ్రంగా ప్రయత్నాలు సాగిస్తారు. పిల్లల నుంచి ఒకటి రెండు శుభ వింటారు. షేర్లు, స్పెక్యులేషన్ల వల్ల బాగా లాభాలు పొందుతారు. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారమవుతుంది. కన్య ఉత్తర రెండు, మూడు, నాలుగు, హస్త, చిత్త ఒకటి, రెండు. ఉద్యోగంలో అధికార యోగం పట్టడానికి అవకాశముంది. వృత్తి, వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. నిరుద్యోగులకు ఊహించని ఉద్యోగావకాశాలు కలిసి వస్తాయి. దశమ స్థానంలో అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఆదాయ ప్రయత్నాలు కొద్ది శ్రమతో నెరవేరుతాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండకపోవచ్చు. కొద్ది ప్రయత్నంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. కుటుంబంలో చిన్నా చితకా సమస్యలు తప్పకపోవచ్చు. శుభ వింటారు. తుల, చిత్త మూడు, నాలుగు, స్వాతి, విశాఖ ఒకటి, రెండు, మూడు. అనేక మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఒకటి రెండు శుభ వింటారు. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగిపోతాయి. వృత్తి, వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారమవుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్త అందుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. వృశ్చికం, విశాఖ నాలుగు, అనురాధ, జ్యేష్ఠ. ఆర్థిక విషయాల్లో ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. కొద్దిగా ఆర్థిక నష్టం కలిగే అవకాశం ఉంది. ఆదాయ వృద్ధికి ఏ ప్రయత్నం చేపట్టినా కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగాల్లో శ్రమకు తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగంలో అదనపు బరువు బాధ్యతలు తప్పకపోవచ్చు. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ధనపరంగా ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. పిల్లల చదువుల పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ధనుస్సు, మూల, పూర్వాషాఢ్, ఉత్తరాషాఢ్ ఒకటి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా సఫలం అవుతాయి. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. సర్వత్రా మీ మాట చెల్లుబాటు అవుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో ఆశించిన పురోగతి ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలకు లోటుండదు. ఆదాయపరంగా ఏ ప్రయత్నం తలపెట్టినా కలిసి వస్తుంది. ఆకస్మిక ధన లాభానికి అవకాశముంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి ఆశించిన శుభ అందుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. మకరం, ఉత్తరాషాఢ్ రెండు, మూడు, నాలుగు, శ్రవణం, ధనిష్ట ఒకటి, రెండు. ధనస్థానం, ధనాధిపతి బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఆదాయం వృద్ధి చెందడమే తప్ప తగ్గడం ఉండకపోవచ్చు.
ఆదాయ వృద్ధి ప్రయత్నాలు చేపట్టడానికి ఇది మంచి సమయం. సాధారణంగా అనుకున్న పనులన్నీ అనుకున్నట్టు పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి ఇదివరకటి కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. వృత్తి, ఉద్యోగాల్లో అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. వ్యాపారాలు లాభాల బాటపడతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. కుంభం, ధనిష్ట మూడు, నాలుగు, శతభిషం, పూర్వాభాద్ర ఒకటి, రెండు, మూడు. ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ యోగం పడుతుంది. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. ఇతరులకు సహాయం చేయడం కూడా జరుగుతుంది. సొంత పనుల మీద దృష్టి పెట్టడం మంచిది. ఆరోగ్యం నిలకడగా సాగిపోతుంది. ఉద్యోగంలో ప్రాభవం పెరుగుతుంది. వృత్తి, వ్యాపారాలు లాభసాటిగా పురోగమిస్తాయి. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఒకటి రెండు ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. ఒకటి రెండు శుభ వింటారు. మీనం, పూర్వాభాద్ర నాలుగు, ఉత్తరాభాద్ర, రేవతి. ఆర్థిక విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. సన్నిహితుల వల్ల ఆర్థిక నష్టం జరిగే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగాలలో అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడతారు. వృత్తి జీవితంలో కార్యకలాపాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో కొద్దిపాటి మార్పులు చేపడతారు. పిల్లల నుంచి శుభ వింటారు. నిరుద్యోగులకు ఊహించని ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు పూర్తి చేస్తారు.